అందరికీ నమస్కారము. పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ అధ్యక్షునిగా నేను భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను. ప్రస్తుత రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, దాదాపుగా అన్ని రాజకీయ పార్టీలు, బీఆర్ఎస్ తీసుకోండి, కాంగ్రెస్ తీసుకోండి, బీజేపీ తీసుకోండి, సిపిఐ, సిపిఎం, ఎంఐఎం, బిఎస్పి, ఇలా రకరకాల ఏ పార్టీని తీసుకున్నా కానీ అన్ని రాజకీయ పార్టీలు స్కామ్లలో మునిగిపోయి ఉన్నాయి. ఎవరి స్వార్థము వారిది. ప్రజలను మోసము చేయటంలో, వంచనకు గురి చేయటంలో ఎవరికి వారే దిట్ట. అన్ని కాకమ్మ కథలు చెప్తారు. ప్రజలను మోసం చేయడంలో మాత్రము నీవు ముందా నేను ముందా, ఎవరు ఎక్కువగా ప్రజల శ్రమను, సంపదను, జ్ఞానాన్ని దోచుకోనిక ముందున్నాము అని పోటీ పడుతున్నారు. ఇలాంటి చెత్త రాజకీయ నాయకులు ఉన్నంతకాలం ప్రజలకు ఒరిగేదంటూ ఏమీ లేదు. కావున పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ అధ్యక్షునిగా నేను ఏం చెప్తున్నాను అంటే, కనీసము ఇప్పుడైనా ప్రజలు చైతన్యవంతులై ఈ రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్తారని, ప్రజల కోసం ఆవిర్భవించిన పీపుల్ ప్రొటెక్షన్ పార్టీని ఆదరించి, అభిమానించి గెలిపించుకుంటే తప్పనిసరిగా ప్రజలకు జ్ఞానాన్ని, న్యాయాన్ని, ప్రేమను, రక్షణను, భవిష్యత్తును, గౌరవాలను అందించడమే కాక ప్రజలందరికీ ఉచిత వైద్యాన్ని, విద్యార్థులందరికీ ఉచిత విద్యను, నిరుద్యోగ యువతీ యువకులకందరికీ ఉపాధి అవకాశాలు, వనరులు లేదా ఉద్యోగ భద్రతను ఇస్తానని పత్రికాముఖంగా చెప్తూ ముగిస్తున్నా.